ఒకతను ఒక పనిని 10 రోజుల్లో చేస్తాడు. ఇంకొకతను 15 రోజుల్లో. ఇద్దరూ కలిసి చేస్తే ఎన్ని రోజులు పడుతుంది? అబ్బో, ఈ ప్రశ్నలు వినడానికి సింపుల్గా అనిపించినా ఒక్కోసారి కొంచెం కన్ఫ్యూజ్ చేస్తాయి కదండి. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే, ఎంత పెద్ద Time and Work problem వెనకైనా సరే ఒకే ఒక్క సింపుల్ ఐడియా ఉంటుంది. ఈ రోజు మనం ఆ కోడ్ని క్రాక్ చేసి ఎలాంటి లెక్కనైనా సరే ఈజీగా ఎలా సాల్వ్ చేయాలో చూసిద్దాం. సో అసలు పాయింట్ ఇదే. ఈ సమస్యల్ని ఎలా పరిష్కరించాలి? ఎక్కడ స్టార్ట్ చేయాలి? నిజం చెప్పాలంటే దీనికి జవాబు మనం అనుకున్న దానికంటే చాలా చాలా సింపుల్. ఒకే ఒక్క బేసిక్ ఐడియాలో మొత్తం రహస్యం దాగి ఉంది. అవును, ఎంత కాంప్లెక్స్గా కనిపించే Time and Work problem అయినా సరే దాని హార్ట్ ఒకే ఒక్క సింపుల్ ఐడియా. ఒక్కసారి మనం దాన్ని పట్టుకున్నామంటే మిగతాదంతా జస్ట్ క్యాల్కులేషనే. ఇంతకీ ఆ మాస్టర్ కీ ఏంటో చూద్దామా? సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ఫస్ట్ ఒక రోజు పని నియమం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ఎల్సిఎం షార్ట్కట్ ఏంటో చూద్దాం. తర్వాత ఇద్దరూ కలిసి చేసే పనుల లెక్కలు, ఇంకాస్త కష్టమైన సినారియోస్ ఎలా హ్యాండిల్ చేయాలో చూసి పైపులు, తొట్టెలు, జీతాల లెక్కల గురించి కూడా మాట్లాడుకుందాం. ఫైనల్గా ఒక సింపుల్ చెక్లిస్ట్తో ముగిద్దాం. So let's start. Okay, ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. ఒకరోజు పని నియమం. దీన్నే ఈ చాప్టర్ మొత్తానికి గుండెకాయ అనొచ్చు. ఇది గనక మనకు కరెక్ట్గా అర్థమైతే ఏ సమస్యనైనా సరే చిటికెలో సాల్వ్ చేయొచ్చు. రూల్ చాలా సింపుల్. ఒక వ్యక్తి ఒక పనిని ఎన్ రోజుల్లో పూర్తి చేయగలిగితే ఒక్క రోజులో ఆ పనిలో 1/n వంతు చేస్తాడు, అంతే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పని మొత్తం చేయడానికి 10 రోజులు పడుతుందనుకోండి. అప్పుడు ఒక్క రోజులో చేసేది 1/10 వంతు పని అన్నమాట. ఈ ఒక్క చిన్న ఐడియానే అన్ని ప్రాబ్లమ్స్కి బేస్. సింపుల్గా ఉంది కదా? అయితే 1/10, 1/15 ఇలా ఫ్రాక్షన్స్తో డీల్ చేయడం ఒక్కోసారి కొంచెం తికమకగా ఉంటుంది, కరెక్టే కదా? అందుకే మన దగ్గర ఒక సూపర్ షార్ట్కట్ ఉంది. అదే ఎల్సిఎం, అంటే కనీస సామాన్య గుణిజం. ఇదేం చేస్తుందంటే మన లెక్కల్ని ఈ ఫ్రాక్షన్స్ గొడవ నుంచి బయటపడేసి సింపుల్ నంబర్స్లోకి మార్చేస్తుంది. దాంతో మన పని చాలా ఈజీ అయిపోతుంది. సో మన స్ట్రాటజీ ఏంటంటే, ఫస్ట్ వాళ్ళు పని పూర్తి చేయడానికి పట్టే రోజులకి ఎల్సిఎం కనుక్కోవాలి. ఆ ఎల్సిఎంనే మనం మొత్తం పని అనుకుందాం, అంటే ఒక టోటల్ వర్క్ యూనిట్ లాగా. దీనివల్ల ఫ్రాక్షన్స్ అనే గొడవే ఉండదు. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ ఒక్క రోజులో ఎన్ని యూనిట్ల పని చేస్తారో కనుక్కోవాలి. ఒకవేళ వాళ్ళు కలిసి పనిచేస్తుంటే వాటిని యాడ్ చేస్తాం, ప్లస్ చేస్తాం. ఎవరైనా పనిని పాడు చేస్తుంటే, అంటే నెగటివ్ వర్క్ చేస్తే దాన్ని సబ్ట్రాక్ట్ చేస్తాం. మంతే. సరే, థియరీ బాగానే ఉంది. మరి ప్రాక్టికల్గా ఎలా ఉంటుందో చూద్దామా? మనం ఇందాక నేర్చుకున్న రూల్, ఈ ఎల్సిఎం షార్ట్కట్ రెండింటినీ వాడి ఒక సింపుల్ ప్రాబ్లంని సాల్వ్ చేసి చూద్దాం. అప్పుడు మనకు క్లారిటీ వస్తుంది.
ఓకే, ప్రాబ్లం ఇది. ఏ ఒక పనిని 10 రోజుల్లో, బి అదే పనిని 15 రోజుల్లో పూర్తి చేస్తారు. ఇప్పుడు ఇద్దరూ కలిసి పనిచేస్తే ఎంత టైం పడుతుంది? చూడండి, ఏ స్పీడ్ వేరు, బి స్పీడ్ వేరు. ఇద్దరూ కలిసినప్పుడు వాళ్ల కంబైన్డ్ స్పీడ్ ఎంత? దాన్ని ఎలా లెక్కించాలో చూద్దాం. దీన్నే సాల్వ్ చేయడానికి స్టెప్స్ ఏంటంటే, ఫస్ట్ ఏ ఒక్క రోజులో ఎంత పని చేస్తాడో కనుక్కోవాలి. అలాగే బి ఒక్క రోజులో ఎంత పని చేస్తాడో చూడాలి. వాళ్ళిద్దరూ కలిసి పనిచేస్తున్నారు కాబట్టి ఆ రెండింటినీ యాడ్ చేయాలి. ఫైనల్గా వచ్చిన రిజల్ట్ని బట్టి వాళ్లకి మొత్తం ఎన్ని రోజులు పడుతుందో ఈజీగా చెప్పేయొచ్చు.
రైట్, ఇప్పుడు యాక్చువల్ క్యాలిక్యులేషన్ చూద్దాం. ఏ ఒక రోజు పని 1/10, బి ఒక రోజు పని 1/15. ఈ రెండింటిని యాడ్ చెయ్యాలి. 10కి 15కి ఎల్సిఎం ఎంత? 30. సో క్యాలిక్యులేట్ చేస్తే మనకు 3 + 2/30 అంటే 5/30 వస్తుంది. దీన్ని సింప్లిఫై చేస్తే 1/6. దీని అర్థమేంటి? ఇద్దరూ కలిసి ఒక్క రోజులో ఆ పనిలో ఆరో వంతు పూర్తి చేస్తారన్నమాట.
సో ఒక్క రోజులో 1/6 వంతు పని పూర్తవుతుంది. మరి మొత్తం పని పూర్తి కావడానికి ఎన్ని రోజులు పడుతుంది? సింపుల్, ఆ ఫ్రాక్షన్ని రివర్స్ చేస్తే చాలు. అంటే 6 రోజులు. అంతే, ఆన్సర్ వచ్చేసింది. చూసారా ఎంత సింపులో?
ఓకే, బేసిక్స్ మనకిప్పుడు బాగా అర్థమయ్యాయి. ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు దీనిపైన ఇంకొంచెం కష్టమైన, కొంచెం ట్రిక్కీగా ఉండే ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. గుర్తుంచుకోండి, రూల్స్ అవే ఉంటాయి, కానీ వాటిని అప్లై చేసే విధానం కొంచెం మారుతుంది.
ఈ ప్రాబ్లం చూడండి. ఏ బి కన్నా 2 రెట్లు ఎక్కువ ఎఫిషియెంట్. ఇద్దరూ కలిసి ఆ పనిని 12 రోజుల్లో పూర్తి చేస్తారు. అయితే ఏ ఒక్కడే ఆ పనిని పూర్తి చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? ఇక్కడ మనకు డైరెక్ట్గా రోజులివ్వలేదు. బదులుగా వాళ్ల Efficiency రేషియో ఇచ్చారు. ఇలాంటి వాటిని ఎలా డీల్ చేయాలో చూద్దాం.
చూడండి, ఇక్కడ క్లియర్గా ఉంది. బి ఒక రోజులో చేసే పనిని ఎక్స్ అనుకుందాం. అప్పుడు ఏ బి కన్నా 2 రెట్లు సమర్థుడు కాబట్టి ఏ ఒక రోజులో చేసే పనెంతవుతుంది? 2x అవుతుంది. సింపుల్. ఇప్పుడు మనకు వాళ్ల వర్క్ రేట్స్ మధ్య ఒక క్లియర్ రిలేషన్ దొరికింది. ఓకే, ఇప్పుడు ఇద్దరూ కలిసి ఒక రోజులో ఎంత పని చేస్తారు? ఏ చేసేది 2x, B చేసేది ఎక్స్. రెండూ కలిపితే 3x. లెక్క ప్రకారం వాళ్ళిద్దరూ కలిసి 12 రోజుల్లో పని పూర్తి చేస్తారు. అంటే వాళ్ళిద్దరి ఒకరోజు పనెంత? 1/12. సో 3x అనేది 1/12కి సమానం. ఇప్పుడు మన ముందు ఒక చిన్న ఈక్వేషన్ ఉంది. దీన్ని సాల్వ్ చేస్తే చాలు.
ఆ ఈక్వేషన్ని సాల్వ్ చేస్తే x is equal to 1/36 అని వస్తుంది. ఈ ఎక్స్ ఏంటి? ఇది బి యొక్క ఒకరోజు పని. అంటే బి ఒక్కడే ఆ పనిని 36 రోజుల్లో చేస్తాడు. కానీ మనకు కావాల్సింది ఏ గురించి. ఏ ఒకరోజు పని 2x కదా? అంటే 2 into 1/36, అది 1/18 అవుతుంది. సో ఏ ఒక్కడే ఆ పనిని 18 రోజుల్లో పూర్తి చేయగలడు.
రైట్, ఇప్పుడు ఇంకో లెవెల్ పైకి వెళ్దాం. ఏ, బి, సి ముగ్గురు పని మొదలుపెట్టారు. ఏకి 15 రోజులు, బికి 20, సికి 30 రోజులు పడుతుంది. కాని బి 2 రోజుల తర్వాత, సి 3 రోజుల తర్వాత పని మానేశారు. అయితే పని మొత్తం పూర్తి కావడానికి ఎన్ని రోజులు పట్టింది? అబ్బో, మధ్యలో మానేయడాలు అవి ఉన్నాయి, బట్ don't worry. ఇలాంటి వాటిని చూసి భయపడక్కర్లేదు. పనిని ఒక టైం లైన్లా విడగొట్టి ఎల్సిఎం మెథడ్ వాడితే ఇది కూడా చాలా సింపుల్.
ఈ టైం లైన్ చూస్తే మనకు మొత్తం కథ అర్థమైపోతుంది. ఫస్ట్ 15, 20, 30కి ఎల్సిఎం కడదాం. అది 60. సో మొత్తం పనిని 60 యూనిట్స్ అనుకుందాం. ఇప్పుడు మొదటి 2 రోజులు ముగ్గురూ కలిసి పనిచేశారు. వాళ్ళ ఒక్కరోజు పని మొత్తం 9 యూనిట్లు. సో 2 రోజుల్లో 18 యూనిట్లు పూర్తయ్యాయి. ఆ తర్వాత బి వెళ్ళిపోయాడు. మూడవ రోజు ఏ, సి మాత్రమే ఉన్నారు. వాళ్ళు ఒక 6 యూనిట్లు చేశారు. ఆ తర్వాత సి కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు మిగిలింది 36 యూనిట్స్. ఆ పనిని ఏ ఒక్కడే పూర్తి చేశాడు. చివరి 9 రోజులు తనే పనిచేశాడు.
సో మొత్తం టైం ఎంత పట్టింది లెక్కేద్దాం. మొదటి 2 రోజులు, తర్వాత మూడో రోజు ఒకటి, ఆ తర్వాత ఏ ఒక్కడే పనిచేసిన 9 రోజులు. మొత్తం కలిపితే 2 + 1 + 9 అంటే 12 రోజులు. అంతే, ఆన్సరొచ్చేసింది. చూసారా, ఎంత పెద్ద ప్రాబ్లమైనా స్టెప్ బై స్టెప్ వెళ్తే ఈజీనే.
ఓకే, మనం నేర్చుకున్న ఈ లాజిక్ కేవలం మనుషులు చేసే పనులకే కాదు. ఇదే ఐడియాని మనం పైపులు, ట్యాంకుల లెక్కలకి లేదా చేసిన పనికి తగ్గట్టు జీతాలు పంచే లెక్కలకి కూడా అప్లై చేయొచ్చు. లాజిక్ ఒక్కటే, అప్లికేషన్స్ వేరు.
చూడండి, లాజిక్ ఎంత సింపులో. ట్యాంకులోకి నీళ్ల నింపే పైపుని మనం పాజిటివ్ వర్క్ ప్లస్ లాగా తీసుకుంటాం. అదే ట్యాంకు నుంచి నీళ్లు బయటికి పంపే లీక్ లేదా పైప్ని నెగటివ్ వర్క్ మైనస్ లాగా తీసుకుంటాం. అంతే. అలాగే జీతాల విషయంలో ఎవరు ఎంత పని చేశారో, వాళ్ళ Efficiency రేషియో ఎంతుందో ఆ నిష్పత్తిలోనే డబ్బులు పంచుతాం. సో బేసిక్ ఐడియా అస్సలు మారదు, కేవలం సందర్భం మాత్రమే మారుతుంది.
రైట్, మనం ఇప్పటిదాకా చాలా విషయాలు నేర్చుకున్నాం. ఇప్పుడు వాటన్నింటినీ కలిపి ఏ Time and Work ప్రాబ్లం వచ్చినా సరే ఈజీగా సాల్వ్ చేయడానికి ఉపయోగపడే ఒక ఫైనల్ చెక్లిస్ట్ని చూద్దాం. ఈ చెక్లిస్ట్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ స్టెప్, ఎప్పుడూ ఒక్క రోజు పని అంటే 1/nతో స్టార్ట్ చేయండి. రెండోది, క్యాల్కులేషన్స్ ఈజీగా ఉండాలంటే ఎల్సీఎంని టోటల్ వర్క్ యూనిట్స్గా తీసుకోండి. మూడోది, అందరూ కలిసి సహాయం చేస్తుంటే రేట్స్ యాడ్ చేయండి, ప్లస్. ఎవరైనా పని పాడు చేస్తుంటే సబ్ట్రాక్ట్ చేయండి, మైనస్. నాలుగో point, work done equals daily rate into days. ఈ ఫార్ములా గుర్తుంచుకోండి. చివరిది, ఏది చేసినా అన్నింటినీ ఒకే యూనిట్లో అంటే ఫ్రాక్షన్స్లో కంబైన్ చేయండి. ఈ రూల్స్ ఫాలో అయితే చాలు, ఏ సమస్యనైనా ఈజీగా సాల్వ్ చేయొచ్చు.
సో వెళ్లే ముందు ఒక చిన్న ఆలోచన. ఇలాగే చూడ్డానికి చాలా కాంప్లెక్స్గా కనిపించే ఎన్నో సవాళ్లు నిజానికి ఒకే ఒక్క సింపుల్, పవర్ఫుల్ రూల్ మీద ఆధారపడి ఉంటాయి. మన లైఫ్లో అలాంటివి ఇంకేమున్నాయి? వాటిని మనం గుర్తించగలిగితే దేన్నైనా ఛేదించగలం కదా? ఆలోచించండి. మళ్ళీ ఇంకో టాపిక్తో కలుద్దాం.